హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు బొజ్జ గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళ ప్రసాదం చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక బాణలి పెట్టుకొని దానిలో 2 బౌల్స్ వాటర్ పోసుకొని మరగనివ్వాలి. దానిలోనికి ఒక చెంచా జీలకర్ర, 2 చెంచాలు అరగంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు మరియు పచ్చి కొబ్బరి తురుము 2 చెంచాలు ఇవన్నీ వేసుకొని ఎసరుని బాగా మరిగించుకోవాలి. ఎసరు అనేది బాగా తెరులుతూ ఉన్నప్పుడు దాంట్లోనికి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒక బౌల్ బియ్యం నూకను వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం నూక వేసిన వెంటనే అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. ఈ విధంగా ఉడుకుతూ దగ్గర పడుతూ ఉన్నప్పుడల్లా మనం పైకి కిందకి అంతా కలిసేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 80% ఉడికిన తర్వాత దీనిలోనికి మనం ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని ఒక 5 నిమిషాలు కనుక దీన్ని చల్లారబెట్టుకున్నట్లయితే కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండి తీసి ఉండలుగా చుట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని ఈ ఉండలన్నిటినీ ఒక ప్లేట్లోనికి పెట్టుకోవాలి. ఈ ఉండ్రాళ్ళ ప్రసాదం చేసుకోవడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్న ఉండ్రాళ్ళని ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలోనికి నీళ్ళు పోసుకొని ఆవిరి మీద మనము ఈ ఉండ్రాళ్ళని ఒక 10 నిమిషాలు కనుక ఉడికించుకున్నట్లయితే గణపయ్యకు ఇష్టమైన ఎంతో రుచికరమైన ఉండ్రాళ్ళ ప్రసాదం రెడీ అవుతుంది. ఉడికిన వెంటనే ఇక గణపయ్యకి నైవేద్యం పెట్టుకోవటమే.